మదన్పల్లి వంట టౌన్ పోలీస్ స్టేషన్లో ఈ ఆర్టీఓ ఆఫీస్ సంబంధించి జరిగిన అడ్పీ ప్రమాదంపై ఈ యొక్క నేరం ఇక్కడ నమోదు చేయడం జరిగింది ఇందులో ఒక క్రమశిక్షణ క్రమ పద్ధతి ప్రకారం డాగ్ స్క్వాడ్స్ క్లూస్ టీమ్ ఆర్ఎఫ్ఎస్ఎల్ సిఐడి వాళ్ళ సహకారం తర్వాత వీళ్ళ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారి సహకారం ఫైర్ డిపార్ట్మెంట్ సహకారం తర్వాత నాగ్పూర్ సంబంధించిన ఫైర్ రెస్క్యూ మేనేజ్మెంట్ సంబంధించి అన్ని టెక్నికల్గా అత్యంత అత్య అత్యంత సాంకేతిక పరమైన పరిజ్ఞానంగా వారి యొక్క అందరి సహకారము దీనిలో తీసుకోవడం జరిగింది దీనిలో ఇప్పటికి వచ్చి యాభై రెండు మందిని విచారించాం దీనికి సంబంధించి అనుమానితులుగా కొంతమందిని గుర్తించడం జరిగింది ఇంకా పూర్తిగా ఏంటనేది ఇంకా మన నిర్ధారణ కావాల్సింది కాబట్టి వారి యొక్క పేర్లు మేము చెప్పలేము అలాగే మొత్తం సీసీటీవీ ఫుటేజ్ అంతా ఎగ్జామిన్ చేసిన తర్వాత అక్కడ ఆఫీస్ పరిసరలో పెట్టిన కార్ డాష్ క్యామ్ యొక్క ఫుటేజ్ కూడా వెరిఫై చేయడం జరిగింది అలాగే సెల్ ఇది సెల్ డంప్స్ సెల్ అవర్ డమ్స్ తీసుకున్నాం రెండు వేలు పైగా సిడి తెప్పించి వాటిని మనం పరిసర శోధించడం జరిగింది అలాగే వాట్సాప్ సంబంధించి ఐపీడిఆర్ అనాలిసిస్ కూడా చేయడం జరిగింది ఇవన్నీ చేసిన తర్వాత మొత్తం మనకి అక్కడ ఆఫీస్ పరిసరాల్లో ఏడు వందల యాభై పైగా కాలిపోయిన యొక్క సగం కాలి కాలి ఉన్న యొక్క దస్త్రాలు కూడా మనం సేకరించడం జరిగింది ఈ మొత్తం అక్కడ ఈ వైర్స్ కానీ ఈ బూడిద కానీ అక్కడ నూనె కానీ అన్ని శాంపిల్ తీసుకుని ఈ ఎఫ్ఎస్ఎల్ కి టెస్ట్ రిజల్ట్స్ కోసం పంపించడం జరిగింది అనుమానితుల తర్వాత మనకి ఇక్కడ ఇక్కడ ఉన్న లోకల్స్ ప్రజానికి ఇచ్చిన దాని ప్రకారం ఇచ్చిన వివరాల ప్రకారం అలాగే మీడియా సోదరులు కొంతమంది ఇచ్చిన సమాచారం ప్రకారం కొంతమంది ఆయన అనుమానితుల యొక్క ఇళ్ల సోదాలు కూడా చేసి కొన్ని కొన్ని విలువైన దానికి సంబంధించి కొంత కొన్ని డాక్యుమెంట్స్ ఏదైతే ఈ యొక్క పరిశోధన ఉపయోగపడే డాక్యుమెంట్స్ కూడా మేము కొన్ని సేకరించడం జరిగింది వాటి అన్నిటినీ క్రమ పద్ధతిలో పోటీకరించి తుదుపరి మొత్తం దాని నిమిత్తం కూడా ఒక ఎనిమిది కేసులు వేరే కేసులు కొత్త కేసులు రిజిస్టర్ చేయడం అయింది ఈ యొక్క డాక్యుమెంట్లు ద్వారా అధీనంలో ఉండ ఉండకూడవలసిన ఉండకూడదు ఈ యొక్క దస్తరాలు కలిగి ఉండటం వల్ల వాళ్ళపై కూడా కేసులు నమోదు చేయడం అయింది సో ఇదంతా కూడా ఇప్పటి వరకు ఒక క్రమశిక్షణ ప్రకారం పకడ్బందీగా విచారణ అయితే జరిగింది సో మనకి ఫారెన్సిక్ నుంచి రిజల్ట్స్ ఇందులో వారం పది పది పదిహేను రోజుల్లో రావచ్చు వచ్చిన తర్వాత మనకు అనుమానాలు అయితే ఉన్నట్టుండి కానీ పక్క పక్కడ బందీగా ఎందువల్ల జరిగింది అనేది ఇంకా మనం ఇంకో వారం పది రోజుల్లో ఫారెన్సిక్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనం నిర్ధారణకు రాగలం నిర్ధారణ ఫారెన్సిక్ రావాలి కదా అరెస్ట్ చేయడానికి కూడా ఇప్పుడు అక్కడ రకరక అన్ని రకాలుగా మనం తీసాం అన్ని యాంగిల్స్ చూస్తున్నాం అరెస్ట్ అవసరమైనప్పుడు చేస్తాం సరే ఇప్పటి వరకు అనుమానితులు ఎంతమంది అనుమానితులు అందరూ దగ్గర దగ్గర పది పదిహేను పదిహేను మంది వరకు అనుమానితులు విచారించడం జరిగింది సరే ఇప్పుడు సస్పెండ్ అయ్యారు ఎవరినైనా చేశారు

కానీ ఆయన ఇంట్లో దగ్గర దగ్గర ఐదు వందల వరకు దస్త్రాలు దొరికినాయి సో అందులో ఈ యొక్క కార్యాలయాల నుంచి జరిగిన గో వ్యవహారాలు ఏంటనే మనం పరిశోధనలో ఎన్నికలు తెరచాల్సి ఉంది టూ సండక్ట్ చేయడం జరిగింది అక్కడ కూడా కొన్ని దస్త్రాలు తీసుకుని వస్తున్నారు ఇంకా అదే మదరంపల్లికి సంబంధించిన కొన్ని భూము భూమి భూమి తాలూకా దస్త్రాలు కూడా కొన్ని అక్కడ జప్తు చేయడం జరిగింది అన్ని చూసిన తర్వాత దానిపై కూడా ఈరోజు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని కూడా హౌస్ చేశారు ఆయన కూడా మార్జిన్ ఎమ్మెల్యే ఆయన వద్ద కూడా కొన్ని దస్త్రాలు రాజ్యం పంచుకుని అక్కడ కేసు రిజిస్టర్ చేయడం కూడా జరిగింది

ఆ ల్యాండ్ క్యారెక్టర్ అయితే ట్వంటీ టూ ఏలో లో ఉందా లేకపోతే డాటెడ్ ల్యాండ్ లో ఉందా అసైన్ ల్యాండ్ అనేది మనం సరే తేల్చం